దొంగ ఓట్ల పేరుతో బీఆర్ఎస్ కొత్త నాటకం అని చెప్పేసి మంత్రి వివేక్ వెంకటస్వామి అయితే అంటున్నాడు. సో చెప్పుకోవడానికి ఏమీ లేక ఏమీ లేకనే తప్పుడు ప్రచారం మంత్రి వివేక్ వెంకటస్వామి. ఈసీ స్పష్టత ఇచ్చినా రాద్ధాంతం చేస్తున్నానని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని కామెంట్. కంటోన్మెంట్ ఫలితమే జూబ్లీహిల్స్లో రిపీట్ అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ అంటుండు. పదేళ్లు దోచుకున్న చరిత్ర బీఆర్ఎస్ అని తుమ్మల నాగేశ్వరరావు అంటుండు. జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఫలితం తేల్చేది బీసీలు ముస్లింలే. వాస్తవమే కదా, బీసీలు ముస్లింలే. బీసీలు దాదాపు నాలుగు లక్షల ఓట్లుంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో దాదాపు రెండు లక్షలకు పైగా వీళ్ళు బీసీలే ఉన్నారట. అది మొత్తం ఓటర్లు ఉంటే నాలుగు లక్షల ఓటర్లు ఉంటే దానిలో రెండు లక్షలకు పైగా బీసీలే ఉన్నారట. సెగ్మెంట్లో నాలుగు లక్షల మంది ఓటర్లో రెండు లక్షల మంది బీసీలే, తొంభై ఆరు వేల ఐదు వందల మంది ముస్లింలు, ముప్పై నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ల మధ్య ఇరవై ఐదు శాతం మంది వీరిని ప్రసన్నం చేసుకునేందుకు పనిలో అన్ని పార్టీలు. దాదాపు లక్ష మంది ముస్లిం ఒకటే సామాజిక వర్గం అన్నట్టు ఒక రకంగా. సో మిగతా లక్ష మంది ఉన్నా కూడా లెక్కలకు రారు, ఎందుకంటే దాంట్లో మళ్ళీ కులాలుగా కులాలుగా విడిపోయి ఉంటారు. యాదవ్స్ అని, గౌడ్స్ అని, మున్నూరు కాపులు అని ఇట్లా రకరకాలుగా ఉంటాయి. మళ్ళీ వాళ్ళ సపరేట్గా ప్రసారం చేసుకోవాలి. ఈ తొంభై ఆరు వేల ఐదు వందల ఈ ఈ ఫిగర్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా ఒకటే కమ్యూనిటీ, ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ప్రసారం చేసుకోవాల్సిన అవసరం అయితే ఏ పార్టీకైనా ఉంటుంది. వాళ్ళ ప్రసారం చేసుకుంటే గెలుపు ఖాయం అన్నట్టు. సో మనం ముందుగానే చెప్పినాం బీసీ సమాజానికి అంటే I mean Jubilee హిల్స్లో బీసీ వాదం గట్టిగా వినబడబోతోంది. ఇప్పుడు బయట నడుస్తున్న హవా కూడా మన ఓటు మనకే. ఒకటి గుర్తు, బీసీలకు రిజర్వేషన్లు రావాలంటే, బీసీలకు రాజకీయాలలో అన్నిట్లలో ఆ అవకాశాలు రావాలంటే మన ఓటు మనకే వేసుకోవాలి. ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఎప్పుడు ఎన్నికలు జరిగినా, ఏ తరహా ఎన్నికలు జరిగినా కూడా బీసీలకు ఓట్లు వేస్తే కనుక మన వాళ్ళు ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు ఉంటే ఒకరోజు ఒకసారి పీక్లకు మూమెంట్ వచ్చినప్పుడు మన వాళ్ళందరూ పెన్ డౌన్ చేస్తే అంత మొత్తం ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి అయితే వస్తుంది. సో అట్లా బీసీలందరూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. జనరల్గానే మనం చెప్పినట్టుగానే ఇక్కడ అదేంది బీ జూబ్లీ హిల్స్లో ముస్లింలు బీసీల ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది. మొత్తం నాలుగు లక్షల రెండు లక్షలు వాళ్ళే ఉన్నారు కాబట్టి దీంట్లో ఒక లక్ష ముస్లిమ్స్ ఉన్నారు, దాదాపు ఒక లక్ష బీసీలు ఉన్నారు. దాంట్లో candidate B C and already M I M నుంచి పోటీ చేసిండు, ముస్లిం ఓటు బ్యాంక్ నలభై వేలు ఇరవై వేలు ఆల్రెడీ సాధించినటువంటి వ్యక్తి. సో ఇట్లా ఎంఐఎం నుంచి పోటీ చేయడం వల్ల ఈ లక్షలకి అలాగే కాంగ్రెస్ పార్టీ కాబట్టి అడ్వాంటేజ్ తోటి మన నవీన్ యాదవ్కు ముస్లిం ఓటు బ్యాంక్ కూడా పడే అవకాశం ఉంది, ముస్లింలో మంచి కాంటాక్ట్స్ ఉండే అవకాశం ఉంది. ఎంఐఎం నుంచి పోటీ చేసింది కాబట్టి ఎంఐఎం కూడా మద్దతు తెలుపుతుంది కాబట్టి ఏ రకంగా చూసుకున్నా కూడా నవీన్ యాదవ్కు ముస్లిం ఓటు బ్యాంక్ కలిసి వచ్చేటట్టు ఉంది. ఇటు ఆల్రెడీ బీసీ కాబట్టి బీసీ ఓటు బ్యాంకు, అక్కడ యాదవ్స్ కూడా ఇంకెక్కువ డామినేటింగ్గా ఉన్నారు. ఏది మన జూబ్లీహిల్స్లో. యా ఈయన ఈయన యాదవ్ కాబట్టి ఈ రకంగా కూడా యాదవ్ ఓటు బ్యాంక్ కలిసి వచ్చే అవకాశం ఉంది. సో బీఆర్ఎస్ పార్టీలో ఆల్రెడీ కవిత తలకాయ నొప్పి పెడుతూనే ఉంటుంది, నేను చెప్తూనే ఉన్నా జూబ్లీహిల్స్ ఎన్నికల టైంకి ఏదో ఒకటి వాళ్ళకి తలకాయ నొప్పి పెడతా అని. ఓటు చోరీ విషయంలో కూడా ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ క్లారిటీ ఇచ్చేసింది. ఒక ఇంటి నంబర్ మీద గిన్ని ఓట్లే అని చెప్పేసి మొత్తుకున్నాడు. అంటే అక్కడ ఆ ఫ్లాట్ నెంబరు అది మొత్తం అపార్ట్మెంట్ అని ఒక పదిహేను కుటుంబాలు అని అక్కడ కొత్తగా ఓట్లు ఏం చేరలే అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేసింది. ఆయన కేటీఆర్ బఫ్న్ అయిపోయాడు. సో ఇట్లా ఓటు చోరీ విషయం కూడా తి తిప్పు కొడుతుంది, దెబ్బ పడుతుంది వాళ్ళకి మొత్తం. మనకైతే గతం గతంలో కంటోన్మెంట్లో కూడా ఓడిపోయారు, ఏదో సెంటిమెంట్ వర్కౌట్ అయితే అనుకోరు, అక్కడ కూడా వర్కౌట్ కాలే. ఈసారి కూడా వాళ్ళ బలహీనతను వాళ్ళే చూపెట్టుకోరు. ఒక కొత్త క్యాండిడేట్ని ఇస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ తోటి జనాలు అరే బీఆర్ఎస్ పార్టీ కొత్త క్యాండిడేట్ తోటి గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ముందుకు వచ్చిందని చెప్పేసి కొంత పాజిటివ్ అయ్యే అవకాశం ఉండే. మళ్ళీ మాగంటి గోపినాథ్ గారి భార్యనే నిలబెట్టడం ద్వారా కేవలం సెంటిమెంటే నమ్ముకుంది అనే ఒక వాతావరణాన్ని బీఆర్ఎస్ పార్టీ క్రియేట్ చేసుకుంది. ఇక సెంటిమెంట్ తప్పితే బీఆర్ఎస్ పార్టీ ఇంకా వేరే ఆప్షన్ లేదనే వాతావరణాన్ని బీఆర్ఎస్ పార్టీ క్రియేట్ చేసుకుంది. ఎప్పుడైతే అదే కుటుంబానికి టికెట్ ఇవ్వడం ద్వారా వాళ్ళ ఓటమిని వాళ్ళే ఖరారు చేసుకున్నారు. బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గెలుపుని ఖరారు చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తానికైతే వాళ్ళు గెలిచినట్టే ఉంది. ఇక్కడ.